కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మాజీ ఎమ్మెల్యే జాజాల సురేందర్ ఆదేశాల మేరకు శుక్రవారం కామారెడ్డి జిల్లా కేంద్రంలోని సత్య గార్డెన్స్ లో జరుగుతున్న దీక్షా దివాస్ కి బీఆర్ఎస్ నాయకులు హాజరు కావాలని ఎల్లారెడ్డి మండల అధ్యక్షులు జలంధర్ రెడ్డి తెలిపారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తలపెట్టిన దీక్షా దివాస్తోనే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకు పునాది పడిందని అన్నారు. ఈ దీక్షా దివాస్ కార్యక్రమానికి ఎమ్మెల్సీ కవిత, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, మాజీ శాసనసభ్యులు సురేందర్ పాల్గొన్నారని తెలిపారు. ఈ సమావేశానికి పట్టణ అధ్యక్షుడు ఆదిమూలం సతీష్, నాగం సురేందర్, నారాయణ, పడమటి దయాకర్ పాల్గొన్నారు.
రెండో విడత తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ రెండు వేల తొమ్మిదవ సంవత్సరం నవంబర్ ఇరవై తొమ్మిది నాడు కరీంనగర్లో మరి నిరాహార దీక్షకు మరి ఆ రోజు కూర్చోవడం జరిగింది. ఆ నిరాహార దీక్షకు భయపడి అప్పటి కేంద్ర ప్రభుత్వం మరి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో మరి అప్పుడు తెలంగాణ మరి ప్రకటించడం కూడా జరిగింది. అయితే ఆ సందర్భాన్ని పురస్కరించుకొని రేపు జిల్లా స్థాయిలో కామారెడ్డిలో సత్య గార్డెన్లో మరి దీక్షా దివస్ కార్యక్రమాన్ని మరి కార్యకర్తలందరూ మరి సమావేశం ఏర్పాటు చేసి దీక్షా దివస్ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయాలని మండల మండల బీఆర్ఎస్ కార్యకర్తలను, నాయకులను మరి అందరూ కోరుకుంటున్నాం.